గిరిజన సంక్షేమ నేతలపై ఫిర్యాదు. గిరిజన సంక్షేమ నాయకులు కేసీ పెంచలయ్య, చెంబేటి ఉష అమాయకపు గిరిజనులను మోసం చేస్తున్నారని, వీళ్లపై విచారణ జరిపించి కఠినంగా శిక్షించాలని కోరుతూ గిరిజన సంఘాలకు చెందిన ఈగ మార్తమ్మ, గురునాథం చందు తదితరులు కలిసి నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జాయింట్ కలెక్టర్ కార్తీక్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యానాదులకు అన్యాయం జరిగితే మా వద్దకు రండి, న్యాయం చేస్తామంటూ అమాయకపు యానాదులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం నుంచి వచ్చే పరిహారం దిగమింగుతున్నారన్నారు. బాధితులకు చెందిన ఆధార్ కార్డులు, బ్యాంకు పాస్ బుక్లు, ఏటీఎం కార్డులు, పాన్ కార్డులు వారి వద్ద ఉంచుకొని తమ అనుచరుల ఫోన్ నెంబర్లు లింక్ చేసి పరిహారం సొమ్మును స్వాహా చేస్తున్నారన్నారు. అదేవిధంగా కొండాపురం మండలం సాయిపేటకు చెందిన మత్స్యకారులు న్యాయం చేయాలంటూ వినతి. గిరిజన మత్స్యకార సహకార సంఘం ప్రతినిధులు జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ గిరిజన మత్స్యకార సహకార సంఘం పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నూట ఇరవై ఏడు మంది సభ్యులు ఉన్న నలుగురు సభ్యులు కుట్రపూరితంగా వ్యవహరిస్తూ సహకార సంఘం కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తున్నారని తెలిపారు. సభ్యులు చెరువులో చేపలు పడుతుండగా చేపలు పట్టి తామే అమ్ముకుంటామంటూ మెజారిటీ సభ్యులపై దౌర్జన్యం చేస్తున్నారు. దీనిపై విచారణ జరిపి సహకార సంఘం కార్యకలాపాలు సజావుగా జరిగేలా చూడాలని వారు వినతి పత్రంలో జాయింట్ కలెక్టర్ను కోరారు.
లోపల కలెక్టర్ తీసారా? లోపల ఫోటో, అది వీడియో.
ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులుగా మరి పనిచేస్తూ ఉన్నాం. మరి నెల్లూరు జిల్లాలో నిన్న ఐదవ తేదీ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేట గ్రామంలో గిరిజన మత్స్యకార సహకార సంఘం సొసైటీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే అప్పుడు ఆ యొక్క సొసైటీకి సంబంధించి సాయిపేట గ్రామంలోని గిరిజన కాలనీలోని సుమారు డెబ్బై నూట డెబ్బై ఐదు మందిని సభ్యులుగా సభ్యులుగా ఏర్పాటు చేసి అప్పటి నుండి ఆ యొక్క గిరిజన మత్స్యకార సొసైటీలో సభ్యులుగా ఉంటూ ఆ యొక్క చెరువులో చేపలు వదులుకొని వాటిని సకాలంలో పెంచిన తర్వాత పట్టుకోవడం, దాని మీద జీవనాధారం చేస్తున్నటువంటి యానాదులు అనేక సంవత్సరాలుగా ఆ సొసైటీ ద్వారా జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న ఐదవ తేదీ గతంలో ఏ విధంగా అయితే సొసైటీలో ఉన్నటువంటి చెరువులో చేపలు పట్టుకొని జీవనం సాగిస్తున్నటువంటి యానాదులు నిన్న రోజున చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఎవరైతే గిరిజన మత్స్యకార సొసైటీలో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం వెళ్ళి చేపలు పడదామని చెప్పి పట్టుకొని వాటిని అమ్ముకొని మనం జీవనం కోసం ఖర్చు చేద్దామనేటువంటి సందర్భంలో నిన్న ఆ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఆ ప్రయత్నంలో కొంతమంది అంటే నూట ఇరవై ఏడు మందికి సంబంధించినటువంటి సభ్యుల్లో కేవలం నలుగురు గిరిజనుల్ని అగ్రవర్ణాల వారు తప్పుదోవ పట్టించి ఎవరైతే గిరిజన మత్స్యకార సహకార సంఘం సొసైటీ అధ్యక్షులుగా ఉన్నారో వారిని వారు చెరువు అప్పచెప్పమని అడగడం జరిగింది. ఇది మా గిరిజనుల సొసైటీ సంబంధించింది, ఇది మా గిరిజనులకే చెందాలి, అందులో ఉన్నటువంటి ఫలసాయాన్ని మేమే అనుభవించాలని చెప్పి వారు చెప్పడంతో కేవలం చెరువు ఇవ్వలేదనేటువంటి నెపంతో నూట ఇరవై ఏడు మంది గిరిజనులు ఉండగా అందులో నలుగురిని పక్కదారు పట్టించి నిన్న జరిగినటువంటి సందర్భంలో అక్కడ చేపలు పట్టి ఆ చేపలని సకాలంలో అక్కడ అమ్ముకోనీయకుండా ఇబ్బంది పెట్టినటువంటి తరుణంలో ఆ చేపలన్నీ కూడా చనిపోవడం జరిగింది. చాలా అపారమైనటువంటి నష్టం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్ని. నిన్న నెల్లూరు పర్యటన నిమిత్తం ఇక్కడ విజిటింగ్ చేయనప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ యానాద రాష్ట్ర యానాద సంఘం అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు కనకయ్య గారు, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులైనటువంటి మాజీ రిటైర్మెంట్ డిఎస్పి కాకాని వెంకటేశ్వర మాకాని వెంకట వెంకటేశ్వరరావు గారు, మేము ముగ్గురం విజిటింగ్ పోయినాము. అక్కడ కొండాపల్యం మండలం కొండాపురం మండలం సాయిపేట ఎస్టీ కాలనీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరము డెబ్బై ఐదవ రిజిస్ట్రేషన్ ప్రకారము నూట ఇరవై నాలుగు మంది సభ్యులతో మత్స్యకార సభ్యులతో అక్కడ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కొంతమంది అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అక్కడ పెద్దలు అయినటువంటి అగ్రకుర్ణాల వాళ్ళు, ఆయన సో శ్రీధర్ గారు, ఉన్నం వాసు, మున్నం నవీను, శ్రీధర్ గారు, కుప్పర్ సురేష్ గారు, వీళ్ళందరూ ఈ నూట ఇరవై నాలుగు మంది సభ్యుల్లో ఉన్నటువంటి నలుగురు మా గిరిజన సహోదరులైనటువంటి ఆ సభ్యుల సంబంధమైనటువంటి వారు మల్లాద్రి పొట్లూరి సుబ్రహ్మణ్యము, ఎర్రబ్బాయి, తలపల చెంగయ్య, పోలయ్య, వీళ్ళు నలుగురు కలిసి మేమే సొంతంగా పట్టుకొని అమ్ముతాము, మాకు సంఘంతో పనేముందని చెప్పి వాళ్ళని బెదిరించి అగ్రకులాలతో వాళ్ళతో కలిసి నిన్న నాలుగు టన్నుల చేపల్ని నేలపాలు చేయడం జరిగింది. నేను అక్కడ విజిటింగ్ పోయినప్పుడు ఇక్కడ పాపం మత్స్యకారులందరూ నాతో బాధలు చెప్పుకోవడం జరిగింది. మేము కూడా ప్రభుత్వ దృష్టికి మత్స్య ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మత్స్యకారులకి బ్రహ్మాండమైన అవకాశాలు కల్పించడం, సంఘాలు ఏర్పాటు చేయడం, ప్రభుత్వం నుంచి రాయితీలు ఇవ్వడం, వాళ్ళకి బ్రహ్మాండమైన కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విజిటింగ్ పోయిన సందర్భంలో ఈ అగ్గకొరణాలు వాళ్ళు ఈ గిరిజనులతో నలుగురితో చేరుకొని ఈ అఘాయిత్యానికి పాల్పడినారు. అందువల్ల ఈరోజు సంయుక్త కలెక్టర్ గారి దగ్గరికి దృష్టికి తీసుకొచ్చి దాన్ని నా దృష్టికి అంటే నా దీని మీద అడ్వైజర్ కౌన్సిల్గా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి తగు విచారణ జరపాలని కలెక్టర్ గారిని విచారణ చేయమని కోరడం జరిగింది. జై హింద్.
ఏ ఎల్ల రవి, నువ్వు తర్వాత రాసుకుందురా.
ఇక్కడ విచ్చే అండ్ ఫ్రంట్ మీడియా, ఇక్కడ విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి నమస్కారం. నా పేరు M Subbaiah, Andhra Pradesh state adviser council మెంబర్ని. నిన్న నెల్లూరు పర్యటన నిమిత్తం ఈ నెల్లూరుకు విచ్చేసిన సందర్భంగా ఇక్కడ కొన్ని సంఘాల పేరు పెట్టుకొని కొంతమంది పెద్దమైన ముసుగులో అంటే గిరిజనుల్ని మోసం చేయడానికి తయారయ్యడం జరిగింది. అదే సంఘం పెట్టుకొని కేసీ పెంచలయ్య, ఆమె ఆమె అనుకూలమైనటువంటి వ్యక్తి అమ్మాయి అయినటువంటి ఉష, చెంబేటి ఉష, ఆమె వీళ్ళిద్దరూ కలిసి సంఘం అనే పేరు పెట్టి వాళ్ళకు రావాల్సిన డబ్బులు, అంటే గిరిజనులు మామూలుగా చదువుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గిరిజనులు యానాదులు ఎక్కడ కూడా సరే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఎంతగా చదువుకున్న వాళ్ళు అయితే లేదు. ఎవరో ఒకరు సంఘాల నాయకుడు పేరు పేరుతో వాళ్ళు పోతున్న వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గరకు పోవడం జరుగుతుంది. అలాగ కోవలో కోవూరు మండలము ఈగా మార్తమ్మ ఈమె భర్త చనిపోయిన కారణంగా ఈమెకి ఎస్సీ ఎస్టీ మార్టిన్ కేసు కింద ఏడు లక్షల రూపాయలు ఈమె అకౌంట్లో నుంచి కేసీ పెంచలయ్య, ఉషా వీళ్ళిద్దరూ ఆమె ఆమె అకౌంట్లో నుంచి ఆయన అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ అమ్మాయికి అంతకు ముందుగానే అంటే ఇది రెండు వేల ఇరవైలో జరిగింది. రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పిస్తాము ఇప్పిస్తాము ఇప్పిస్తామని చెప్పి పడిపోయి అతని అకౌంట్లోకి మారిపోయిన తర్వాత కూడా ఈ అమ్మాయి పోయి నాకు అమౌంట్ డబ్బులు పడిపోయినాయి కదా నాకు ఇవ్వండి అని అడిగితే నీకు నేను స్థలం ఇప్పిస్తాను, నీకు స్థలం ఇప్పిస్తాను, నీకు ఇల్లు ఇప్పిస్తాను అని ఇంకొక సంవత్సరం రోజులు మగ్గిపెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రోజులు మగ్గి పెడుతూ అడిగితే నిన్ను కొడతాము, బెదిరిస్తాము, మిమ్మల్ని కొట్టి చంపేస్తాము, ఇక్కడెక్కడ కూడా ఉన్నీమని చెప్పి ఈ పాపని బెదిరించడం జరిగింది. ఈ పాప భయపడి ఇక్కడ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారికి, మా డిఎంసి నెంబర్ అయినటువంటి కాకాని వెంకటేశ్వర సార్ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వీళ్ళిద్దరు కలిసి నాకు అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్గా నన్ను రమ్మని చెప్పడం జరిగింది.
మాకు డివిఎంసీ నెంబర్ మా కానీ
ఈరోజు ఇక్కడికి రావి విచారిస్తే ఆ పాపని, ఈ పాపే కాదు ఈ పాప కూడా బయటకు వచ్చింది.
ఒకటిన్నర లక్ష
ఈ ఈ పేరు చందు, ఏ ఊరు అంటే సజ్జాపురం. ఈ అమ్మాయి దగ్గర రెండున్నర లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఇది ఒక ఏడు లక్షలు, ఇది ఒక రెండున్నర లక్ష. ఇద్దరు అమాయకులు, గిరిజన యువతలు, యానాది బిడ్డలు, వీళ్ళకి ఏం తెలియదు. ఈ పాపకు భర్త చనిపోయి బాధల్లో ఉంటే ఈమె డబ్బు తినేసింది కాకుండా ఈమె అన్యాయం జరిగింది అని చెప్పి ఇండ్ల రవి ఇండ్ల ఇండ్ల రవి శ్రీనివాసులు అనే వాళ్ళు మాధ్యమాల్లో ప్రచురణలు చేస్తే ఉషా అనే ఆమె, చెంబేటి ఉషా ఆ పెంచలే కలుసుకొని వీళ్ళు ముగ్గురు ముప్పై మందిని తీసుకొని పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ రవి లేనందువలన బతికిపోయారు. ఉండుంటే చంపడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు.
చందు, మా సజ్జాపురం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. నేను ఎస్టీలకు సంబంధించిన ఎస్టీని నేను. కానీ ఈ కేసీ పెంచలయ్య, ఈ సెంబేటి ఉష ఇట్లాగా కేసులు అని చెప్పని కేసులు కట్టించి డబ్బులన్నీ ఇట్లాగే తీసేసుకుంటున్నారు. నా కాడ రెండున్నర లక్షలు తీసుకున్నారు నా చేత తెప్పించి. నా పాన్ కార్డులు కానీ, నా అకౌంట్ కానీ, ఆధార్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇట్లా ఇవ్వట్లేదని చెప్పని వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగినా కానీ ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు. వాళ్ళు ఏదన్నా చేస్తారని, ఏదన్నా చంపేస్తారని భయపడి నేను సుబ్బయ్య సార్ గారి కాడికి వచ్చాను. వచ్చి ఇట్లా డబ్బులు మోసం చేశారు, నాకు ఇవ్వలేదు, ఇటు కేసు కేసు మీద డబ్బులు పడ్డాయని చెప్పాను నేను. చెప్పేలేకి రోలర్లో కేసు బుక్ చేయించారు. ఇట్టా కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాము. ఇప్పుడు వాళ్ళని గట్టిగా శిక్షించి
నాకు న్యాయం చేయాలి,
నాకు న్యాయం చేయాలి, నా డబ్బులు నాకు ఇప్పించాలి.
నా డబ్బు నాకు ఇప్పించమని కోరుకుంటున్నాను.
ఓకే.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి నా డబ్బులు ఇప్పించాలిగా కోరుకుంటున్నాను నేను.
ఉమ్.